సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
So దాన ధర్మాలు చేసేవాళ్ళు కూడా సెల్ఫిష్, స్వార్థపరులే.
యా, స్వార్థం అంటే ఎస్, ఇన్ అ వే అంతే కదండి.
అదే వాళ్ళ మనశ్శాంతి.
ఇప్పుడు ఏం చేసినా ఎందుకు చేస్తున్నారు, ఎవరి కోసం చేస్తున్నారు? ఒక నేను ఏ క్వశ్చన్ అడిగినా మీరు అయ్యి నా కోసం. ఇప్పుడు మీరు నేను ₹1 కోటి ఇచ్చానండి, ఎందుకు ఇచ్చారంటే పాపం నేను ఫీల్ అయ్యాను, వాళ్ళు బాధపడుతుండే, నేను కదా ఫీల్ అయింది. సో ఏం చెప్పినా ఒక I me myself ఉంటుంది దాంట్లో.
ఎగ్జాక్ట్, కొత్త పాయింట్ చెప్పారు. ఎగ్జాక్ట్. ఓకే సార్, ఇంతకుముందు ఒకటి ఏదో మైక్లో సారీ చెప్పానన్నారు, అదేమన్నా షేర్ చేసుకోగలరా?
Not really అండి. అంటే ఒక శ్రీనివాస్ రెడ్డి అనే కెమెరామెన్ ఉండేవారు, ఆయనకి అనవసరంగా lost my temper, I screamed at him in Dubai.
Okay.
ఆ తర్వాత I realized 1-2 days నేను విపరీతంగా బాధపడ్డాను. థర్డ్ డే మైక్ తీసుకుని చెప్పాను. అండ్ నాకు తప్పు చేస్తే మైక్ తీసుకుని చెప్పడం అలవాటు.
ఓకే.
అలవాటు అంటే ఇది తప్పులు ఎక్కువ చేయను, ఎందుకంటే నా కోసమే చేయను. I don't want to make mistakes. అంటే అనవసరమైన తప్పులు, అందరూ ఒకటే ఫైనలీ. మీ వీక్నెస్లు మీకుంటాయి, నా వీక్నెస్లు నాకుంటాయి. There is no point in being negative. Negativity is a dark thing. ఇదే వేరే ఆప్టిమిస్టిక్ ఉంటే it's light, light అని చూస్తున్నాం. So let us be happy, that's all.
మర్చిపోయాను, ఇంతకుముందు అడగడం మర్చిపోయాను. ఇప్పుడు ప్రతి ఒక్క హీరోకి ఏదో ఒక సినిమా గుర్తుండిపోద్ది. ఇప్పుడు ఈ సెకండ్ ఇన్నింగ్స్ మర్చిపోండి, హీరోగా ఉన్నప్పుడు ఒక చిరంజీవి గారికి ఖైదీ అన్నట్టు రకరకాల, అలా Jagapathi Babu గారికి ఒక సినిమా చెప్పండి మీకు నచ్చిన సినిమా.
See, గాయమే అవుతుందండి.
గాయం. ఎస్.
ఎందుకు గాయం అవుతుంది? My all time favourite is Anthapuram.
Okay.
But గాయం అనేది సాలిడ్గా లైమ్ లైట్లో పెద్దరికం సూపర్ హిట్ అయినా, నాకు చాలా మంచి పేరు వచ్చినా, పెద్దరికంలో సీన్ చూసి నన్ను గాయంలో పెట్టుకున్నా, ఇంత జరిగినా పెద్దరికం నా ఫస్ట్ హిట్ లెక్క ప్రకారం.
Okay.
And it's an excellent film of course. And ఆ తర్వాత గాయం ఎందుకు నా వాయిస్తో ఆర్జీవి, నా వాయిస్తో ఒక మామూలు ఇన్నోసెంట్ లుకింగ్ పర్సన్ని ఎక్కడో ఏదో ఏడుపు సీన్లో చూసి గాయంలో నన్ను పెట్టుకుని ఒక డెఫినెట్గా సాలిడ్గా ఒక గాడ్ ఫాదర్ని చూపించాడు అక్కడ.
ఎస్.
ఆ ఇమేజ్ ఎప్పటికీ గుర్తుండిపోయే image. That is why I would say గాయం. అటు చూస్తే మళ్ళీ లెక్క పెడితే శుభలగ్నం, అటు చూస్తే ఎటు చూసినా, but still Gaayam would stand out.
Yes.
And Anthapuram is my favourite అండి, because Anthapuram నేనే రిపీట్ చేయలేను.
Yeah yeah.
ఆ పర్ఫార్మెన్స్ చాలా కష్టం చేయటం.
Okay.
It happen, అది జరిగింది అంతే.
Okay okay. Anthapuram అంటే గుర్తొచ్చింది నాకు. కృష్ణవంశీ గారిని అడిగాను ఇంటర్వ్యూలో, ఒక నటుడు తాగి ఒక సీన్ యాక్ట్ చేయడం అన్నది ఎంతవరకు కరెక్ట్ అంటే, ఆయన తప్పే ఉంది దాంట్లో, నేను anthapuramలో చేశాను ఆయనతోటి అన్నారు. అది దాంతో మీరు ఎంతవరకు ఏకీభవిస్తారు?
చేసేసాం అంటే ప్రతి సీన్లో ప్రతిరోజు చేసిన పని కాదండి.
అదే ఆ షాట్లో ప్రతి షాట్కి టకీలా ఇచ్చేవాడిని నేను అన్నారు ఆయన.
ఏ ఇప్పుడు తాగి అంటే I won't say it's 100% right. Okay, ఇప్పుడు అడవిలో అభిమన్యుడు ఉందండి ఫర్ ఎగ్జాంపుల్, సెకండ్ ఫిల్మ్.
Okay.
అది కొండల్లో చేయాలి, వాటర్లో చేయాలి, అండర్ వాటర్ చేయాలి, కొండలు ఎక్కాలి, జలగలు, ఒళ్ళంతా జలగలు. సో నాన్నగారే హాఫ్ బాటిల్ పంపించేవారు రోజు పొద్దున్నే, తాగేసి రారా షూటింగ్ అని.
ఓకే.
Because కొన్ని సినిమాలు కొన్ని సిచ్యువేషన్స్లో అవి వర్క్ అవుతాయి.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు హైట్, ఆ హైట్ 300-400 డిగ్రీస్ నుంచి కింద పడి కాలు జారిందంటే కింద పడతాం, కొంచెం ధైర్యం కావాల్సి వస్తుంది. అప్పుడు అంటే అది చాలామంది లేకుండా కూడా చేస్తారు, బట్ అది 100% తప్పని నేను అన్నాను. నేనేం ఇంకేం చేశాను, రేపులు చేశాను, మర్డర్లు చేశాను, తాగాను అంతే.
అదే అంటే ఒక ప్రొఫెషన్ పరంగా
anthapuram లో ఆల్ that ఇప్పుడు ఇన్హిబిషన్స్ అన్నీ పోయి ఆ వైల్డ్ ఫైర్లో ఉండేవాడిని ఎప్పుడు.
ఓకే.
ఏదో చేసేయాలి, ఇంకా వైల్డ్గా ఉండాలి, ఇంకా వైల్డ్గా ఉండాలి, it worked అంతే.
ఓకే.
నేను సమర్థించుకోవడం అనుకోండి, మరి అది సమర్థించడం అంటారో ఏమంటారో నాకు తెలియదు.
లేదు లేదు
100% రైట్ అని మాత్రం నేను అది మాత్రం అన్నాను, తప్పని నేను అనుకోవట్లేదు.
ఓకే. ఓకే. అంటే నేను
నేను తాగి కొడితే పోనీ ఏమని చెప్పండి, తాగి అమ్మాయిని ముట్టుకుంటే ఏమన్నా అనండి.
<chuckles>
నా యాక్టింగ్ నేను చేసుకున్న నా పద్ధతిలో నేను పోయాను.
<laughs> ఓకే. అంటే నేనేంటంటే ఒక నటుడు అనేవాడి వృత్తి ఏంటి, ఒరిజినల్గా బయటికి తీసుకురావడం అన్నది నిజమైన నటుడు లక్షణం కదా, అది తాగి చేస్తే ఎట్లా అన్నది నా డౌట్ అంతే.
అన్ని సినిమాలు తాగి చేయం కదండి. ఇప్పుడు మిగతా సినిమాల్లో కూడా నాకు నంది అవార్డులు వచ్చినాయి, నాకు తాగకుండానే వచ్చినాయి. పైగా anthapuram it's an exaggeration అండి, జరిగింది 2 సార్లు, అది సినిమా అంతా చేసిన పని కాదు అది.
ఓకే. ఓకే. అదే అదే. ఓకే.
అడవిలో అభిమన్యుడు జరిగింది, ఇది anthapuram just a matter of fact, stating a fact అంతే, అంతవరకే తప్ప అంతకంటే ఏం సీన్ లేదు అక్కడ.
Yes. Okay. ఓకే.
రోజు తాగితే అయిపోయేవాడిని వాటికి, షూటింగ్లో కూడా తాగితే.
Okay. And me voice విషయానికి వస్తే ఫస్ట్లో అసలు ఇదేం వాయిస్ రా అనే దగ్గర నుంచి ఏం వాయిస్ రా బాబు అనే దగ్గరికి వచ్చింది. <chuckles> అది అంటే చాలామంది బయట కొత్త కొత్తగా వచ్చే నటులకు ఉన్న అభిప్రాయం ఏంటంటే సిగరెట్ తాగితే బేస్ వాయిస్ వస్తుంది అనేది ఒక అనుమానం ఉంది. అది ఎంతవరకు కరెక్ట్? మీ విషయంలో అదే జరిగిందా లేకపోతే కదా?
ఇంపాసిబుల్. మేబీ కొంచెం ఏమైనా తేడా వస్తుందేమో తప్ప ఇంపాసిబుల్ అది. ఎంతమంది సిగరెట్లు, ఎన్ని లక్షల మంది సిగరెట్లు కాలుస్తున్నారు, అందరికీ సేమ్ వాయిస్ ఉండదుగా.
బేస్ వస్తుంది అంటారు కదా.
నా అదృష్టం అట్లా కుదిరిందండి అంతే, నాదేమీ లేదు. సిగరెట్లు కాల్చడం వల్ల రాలేదు, నీళ్ళల్లో సగం మునిగి నేనేమీ చేయలేదు, అలా పుట్టాను అంతే, అది అలా వచ్చింది, That's all.
ఓకే. ఓకే. Base పెరగడం అన్నది కరెక్ట్ కాదు సిగరెట్ వల్ల.
నా డబ్బింగ్ అప్పుడు మొమెంటరీగా మేబీ కొంచెం ఏమన్నా ఒక 10, 5 డిగ్రీస్ పెరుగుతున్నావు తప్ప వాయిస్ సూపర్గా ఉంటుందంటే అందరి వాయిస్లు బాగుండాలి కదా.
ఓకే. అవును.
ఎంతమంది కాలుస్తున్నారండి సిగరెట్లు?
అది ఇంపాసిబుల్ అండి, that's not possible. సాధన చేస్తే వస్తుందేమో కానీ.
మీరేమైనా వాయిస్ ఎక్సర్సైజ్ చేశారా? చేస్తుంటారా?
లేదండి, లేదు.
చేయరు ఇప్పటికీ. ఓకే. అండ్ మీ తోటి నటుల గురించి మాట్లాడితే నార్త్ ఆర్టిస్టులు మీతో కో ఆర్టిస్టులుగా ఉంటారు చాలామంది, విలన్ క్యారెక్టర్స్, కో క్యారెక్టర్ ఆర్టిస్టులుగా. వాళ్ళు సెట్లో ఎలా డైలాగులు చెప్తారో మనకు అందరికీ తెలుసు. ఏబీసీ ఆల్మోస్ట్ ABCDFGH చెప్తారు. అలాంటి వాళ్ళతో మీ కెమిస్ట్రీ ఎలా ఉంటుంది? అంటే ఇబ్బందిగా, అంటే ఆ మూడ్ రాకుండా మీరు ఏమైనా ఇబ్బంది పడుతుంటారా కెమిస్ట్రీ రావడానికి?
లేదండి, యాటిట్యూడ్ ఉంటే అవతల వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది తప్ప. See, నేను వేరే భాషలు చేస్తున్నా కదండి.
అవును.
సో అది I don't think that is a part of acting. యాక్టింగ్కి భాష లేదు.
ఓకే.
అది ఏదైనా ఎవరైనా చేయొచ్చు, సిన్సియారిటీ కావాలి.
అక్కడ నుంచి కౌంటర్ ఉంటేనే కదా మనకి వచ్చేది.
ఉంటుందండి. See, ఆ మాత్రం ఎక్స్పీరియన్స్ ఉంది కదా.
Okay.
That is more than, see, when you know what you have to do.
Okay.
అతను ఏం తన ఇంటెన్షన్ ఏంటి, డైలాగ్ ఏంటి మనకు తెలుసు.
ఓకే.
కాకపోతే ఏంటంటే we are concentrating on చెవులేమో కాన్సన్ట్రేట్ dialogue మీద ఉంది, చూపేమో తన మీద ఉంటుంది. So expression will come automatically.
Okay. మీరు అదర్ లాంగ్వేజ్లో పోతున్నప్పుడు ఎలా వేరే వాళ్ళు డబ్బింగ్ చెప్పడమేనా, మీరు చెప్తున్నారా?
మలయాళం వేరే వాళ్ళు చెప్పారు, తమిళ్ నేను చెప్తాను, కన్నడ వేరే వాళ్ళే చెప్పారు డబ్బింగ్ వర్క్.
ఓకే. ఓకే. ఇలా మీరు దాన్ని నేర్చుకొని చేయాలన్న ఉద్దేశంలో లేరా ప్రకాష్ రాజ్ గారి లాగా?
లేదండి. అంటే Malayalam, see, basically first of all 1-2 films చేశాను నేను.
ఓకే.
మలయాళంలో ఒకటి చేశాను, ఇప్పుడు మూడు ఇంకో రెండు చేస్తున్నా.
ఓకే.
కన్నడ 2-3 చేశాను. దాంట్లో రెండు పెద్ద ఆడలేదు, తర్వాత పెద్ద సినిమాలు రాలేదు. సో అది ఎప్పుడు వస్తుందంటే లాంగ్వేజ్. ప్రకాష్ రాజ్ కూడా ఫస్ట్ సినిమాకి ఏం నేర్చుకోలేదు.
అదే.
కొన్ని కొన్ని సినిమాలు హిట్ అయ్యి ఇప్పుడు ఎంకరేజ్మెంట్ ఉన్నప్పుడే కదా ఇవన్నీ.
అవును.
అలా ఎంకరేజింగ్గా ఉంది అంటే నేర్చుకుంటాం, న్యాచురల్లీ నేర్చుకుంటాం, ఆటోమేటిక్గా రావటం మొదలవుతుంది.
అదే.
అండ్ ఇంటరాక్షన్ అయిన కొద్దీ, కలిసిన కొద్దీ, నెంబర్ ఆఫ్ డేస్ అయిన కొద్దీ వచ్చేస్తుంది భాష.
ఇప్పుడు హిందీలో చేస్తున్నట్టున్నారుగా, హిందీ
హిందీ ఇంకా జరుగుతుందండి.
కమిట్ అవ్వలేదా ఇంకా మీరు?
కమిట్ అయ్యాను, అది బయట ఇంకా డిస్కషన్.
హిందీ బాగా వచ్చా మీకు?
పర్లేదండి.
పర్లేదు.
బట్ హిందీలో కనుక ప్రాపర్ ఎంట్రీ, అదే ఈ ఎంట్రీ అయినప్పుడు మాత్రం I want learn Hindi and I want dub.
Okay.